ఇలాంటి నిర్ణయాలన్నీ కూడా ఈ చట్టంలో తెలియజేయబడింది. ఈ చట్టం ఇప్పుడు హిందూ ఈ 2025లో నిర్మించిన ఈ చట్టం తెలియజేస్తుంది. ఈ వక్ఫ్ చట్టం ప్రకారం పూర్వం ఉన్న పరిస్థితుల్లో
సభా అధ్యక్షులు పెద్దలు రామకృష్ణ గారు, ఈ round table సమావేశం నిర్వహిస్తున్నటువంటి గాంధీ భవన్ కమిటీ వారు, అదేవిధంగా టౌన్ హాల్ సంబంధించినటువంటి సమస్యల యొక్క కోఆర్డినేషన్ తోటి మా మిత్రులు ఫణీంద్ర గారు, మా చెల్లెమ్మ, అదేవిధంగా సంస్థ రేడియో అలా 90.8 FM మన ఊరు మన రేడియో ఈ సంస్థ నుంచి చాలా చక్కటి కార్యక్రమం. ఎందుకంటే ఈ WAQF BOARD సంబంధించినటువంటి అంశాలు కింద స్థాయిలో కూడా డిస్కస్ చేసి గ్రౌండ్ స్థాయిలో ప్రజలు ఏమనుకుంటున్నారు, మైనార్టీలో ఉండేటటువంటి కింద స్థాయి రిపోర్ట్ ఏంటి, ఎందుకంటే చాలామంది పెద్దలు ఉంటారు, ఆ పెద్దల దగ్గర నుంచి పెద్దల దగ్గరికి వెళ్ళిపోకుండా కింద స్థాయిలో ఉండేటటువంటి వారి రిపోర్ట్ తీసుకుని ఇటు సమాజానికి అటు ప్రభుత్వానికి కూడా అందించడం కోసం మా మిత్రులు ఫణీంద్ర గారు, అదేవిధంగా ఎదురుగుండా కూర్చున్న మా మిత్రులు ఈశ్వర్ గారు, మా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి శివగణేష్ గారు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా పెద్దలు వెంకట రామకృష్ణ గారు, మన జవహర్ అలీ గారు వారు వాయిస్ వినిపించారు. అదేవిధంగా మరొక పెద్దలు కూడా వాయిస్ వినిపించారు. ఇక్కడ సయ్యద్ గారు టీడీపీ సంబంధించినటువంటి అధికార ప్రతినిధి, వారు చక్కగా ప్రజెంట్ చేశారు. అయితే ఇంకా మా మిత్రులు అడ్వకేటు శ్రీనివాసరాజు గారు, భాస్కరరావు గారు అందరూ కూడా చక్కగా విషయాలన్నీ అందరికీ అర్థమయ్యేలా చెప్పారు. ఒక్కొక్కరు ఒక్కొక్క భావంతో చెప్తారు, ఒక్కొక్క ఆలోచనతో చెప్తారు. దాన్ని మనమేమి వ్యతిరేకంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. అయితే మా మిత్రులు WAQF BOARD మాజీ జిల్లా చైర్మన్ గారు మన ఎదురు కూర్చున్నారు, ఏం మాట్లాడినా నవ్వుతున్నారు. కానీ వారు కూడా కొన్ని మాటలు చెప్తే బాగుండని నేను అనుకున్నాను. అయితే సమయం ద్వారా మన పెద్దలు తీసుకున్న నిర్ణయానికి అందరం కూడా కట్టుబడి ఉండడం చాలా సంతోషం. అయితే ఇప్పుడు ఇందులో రెండు విషయాలు. ఒకటి, రాజ్యాంగానికి లోబడి, పార్లమెంట్ చట్టాలకు లోబడి ఏవైనా నిర్ణయాలు తీసుకుంటుంది భారత ప్రభుత్వం. కానీ పార్లమెంటుకి లోబడి తీసుకునేటటువంటి ముందు ఇప్పుడే మన శ్రీనివాసరాజు గారు చెప్పారు, భారతదేశం విడిపోయినప్పుడు మత ఆధారంగా విడిపోయామన్న విషయం మన అందరికీ తెలుసు. భారతదేశంలో హిందువులు ఉంటారు, పాకిస్తాన్లో ముస్లింలు ఉంటారు. అయితే ఇండియాలో ఉండాలనుకున్న ముస్లింలు ఇండియాలో ఉండొచ్చు, పాకిస్తాన్లో ఉండాలనుకున్న హిందువులు అక్కడ ఉండొచ్చు అని ఒక చిన్న విషయం అందులో పెట్టారు. కానీ పాకిస్తాన్లో హిందువులు విడిపోయిన నాటికి 80% కొన్ని ఏరియాలో ఉంటే, 40% కొన్ని ఏరియాలో ఉంటే, ఈరోజు పాకిస్తాన్లో 4%కి హిందువుల సంఖ్య పడిపోయింది, చచ్చిపోయారు, చంపబడ్డారు హిందువుల యొక్క చరిత్ర అది. అయితే భారతదేశంలో విడిపోయిన సమయానికి కొన్ని దిక్కుల 4%, కొన్ని దిక్కుల 12% ఉన్నటువంటి మన ముస్లింల యొక్క సంఖ్య ఈరోజు భారతదేశంలో ఎంత స్వతంత్రంగా, స్వేచ్ఛగా, అందరికంటే ముందు వరుసలో డెవలప్ అవుతున్నటువంటి మన మిత్రులకి మనం ఎటువంటి ఇబ్బందులు పెడతలేదనే దానికి ఇది నిదర్శనం. సయ్యద్ గారు మాట్లాడినటువంటి మాటల్లో ఈ యొక్క అంశం కూడా ఉంది. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, చరిత్రను ఓ పక్క చూస్తున్నాం, చట్టాలు ఓ పక్క చూస్తున్నాం, జరుగుతున్నటువంటి అంశాలు ఓ పక్క చూస్తున్నాం. వీటన్నింటికీ మధ్యలో రాజకీయ వ్యవస్థ ఒకటి ఉంది. ఈ రాజకీయ వ్యవస్థ ప్రతిదాన్ని ఓటు బ్యాంక్ రాజకీయాలుగా మార్చుకొని, వారికి కావాల్సిన విధంగా మార్చుకొని, వారు పీట మీద కూర్చోవడం కోసం ఏదైనా నిర్ణయాలు తీసుకుంటూ ప్రజలకి సరైనటువంటి చట్టాల విలువలు తెలియకోకుండా, చట్టాలను ఉపయోగించుకునే అవకాశాలు ఇవ్వకోకుండా రాజకీయ మేనేజ్మెంట్ల ద్వారా జరుగుతున్నటువంటి తప్పుల కారణంగానే ఇవన్నీ జరుగుతున్నాయి అనేది నా యొక్క ప్రధానమైనటువంటి విషయం. అయితే మనకి స్వతంత్రం రాకముందే ఈ WAQF BOARD అనేటటువంటిది అప్పుడున్నటువంటి సియా అనేటటువంటి మిత్రులు అప్పుడున్నటువంటి స్వతంత్రం రాకముందు పెద్దలను రిక్వెస్ట్ చేస్తే ఆ యొక్క పేరు తీసుకొచ్చి ఏదైతే భూములు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి వ్యవస్థలో పెట్టారు. అయితే స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి 1954లో పార్లమెంట్లో డిస్కస్ జరిగిన తర్వాత దీని మీద కొన్ని చేర్పులు మార్పులు తీసుకొచ్చి వక్ఫ్ బోర్డుకు సంబంధించిన హక్కులను కూడా కొన్ని హక్కులు ఇచ్చారు. అయితే ఆ హక్కులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా చర్చించారు, దాని కదా వెళ్తే 2 రోజులు పడుతుంది. కాబట్టి ఇప్పుడు నేను దాని జోలికి వెళ్ళను. తర్వాత రోజుల్లో జరిగినటువంటిది ఇది ఎప్పుడు జరిగింది, దాదాపుగా
పివి నరసింహరావు గారు
పివి నరసింహరావు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా జరిగినప్పటికీ తర్వాత రోజుల్లో 2013లో కూడా దీని మీద పార్లమెంట్లో చర్చ జరిగింది, సవరణ చేశారు. ఏమి చేశారు, ఏమి అవకాశాలు ఇచ్చారు? ఇప్పుడు మన పెద్దలు చెప్పినటువంటి ఆస్తులను పరిరక్షించడంలో కానీ, ఆస్తుల ద్వారా వచ్చిన ఆదాయాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలని కానీ, ముస్లింల్లో ఉండేటటువంటి పేద బడుగు వర్గాలకి ఏ విధమైనటువంటి సపోర్ట్ ఇవ్వాలనేటటువంటి అంశాలు ఇందులో లేవండి. కానీ చాలా ప్రమాదమైనటువంటి అంశాన్ని కూడా ఆ రోజు పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఆ రోజు కానీ దేశభక్తులు పార్లమెంట్లో అడ్డుకోకపోతే హిందువులు మెజార్టీ వర్గాలైనటువంటి వారు వీధిలో ఏదైనా పండుగ చేసుకోవాలంటే ఆ ప్రాంతంలో ఉన్న ముస్లిం పెద్దల దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంటే కానీ వీధిలో సంబరం చేసుకునే దిక్కులేని హిందువులు గతి పెట్టేదనే విషయం ఇవాళ మనం అందరం కూడా చూడవలసిన అవసరం ఉంది. నేను వ్యతిరేకంగా ఎవరికి మాట్లాడతలేదు. పార్లమెంట్లో జరిగినటువంటి చర్చ అడ్డుకున్నటువంటి దేశభక్తులు, ఆ రోజు ఈ చట్టాన్ని సపోర్ట్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క పెద్దలందరూ కూడా పార్లమెంట్లో చట్టం తేవాలని ప్రవేశపెట్టారు. ఇదా సమన్యాయం? ఇదా అందరికీ చట్టం? ఇదా అందరికీ ఒకే చట్టం? ఒక మతానికి ఒక చట్టం, ఒక మతానికి ఒక చట్టం, ఒక కులానికి ఒక చట్టం చేసి రాజకీయ హామీలు ఇచ్చి రాజకీయాలుగా మనల్ని చిచ్చుపెట్టి చీల్చినటువంటి ఈ అంశాలన్నీ కూడా స్పష్టంగా పార్లమెంట్ సాక్షిగా, ప్రెస్ సాక్షిగా, మీడియా సాక్షిగా, మేధావుల సాక్షిగా చెప్తుంటే ఎంతసేపు మనం అందరం అన్నదమ్ములు, మనం భారతీయులు, ఓకే భారతీయులం అన్నదమ్ములు కలిసి ఉండాలి, అంతా ఓకే, మేమేం దాన్ని వ్యతిరేకించట్లా. ఇవాళకి కూడా ముస్లిం సోదరులకి మనం గౌరవిస్తాం. వారు పవిత్రమైనటువంటి ఏవైతే రోజు వారి యొక్క మసీద్ ద్వారా కానివ్వండి, వారు పవిత్రంగా చేస్తున్నటువంటి 5 అద్భుతమైనటువంటి ప్రార్థనలు ఉన్నాయి. అవి ప్రార్థనలు కావచ్చు, వారి యొక్క విశ్వాసాలు కావచ్చు. ఖచ్చితంగా మనం వాళ్ళని గౌరవించవలసిన అవసరం ఉంది. మొన్న వినాయక నిమజ్జనం జరుగుతుంటే అప్పుడు డిఎస్పీ గారు పిలిచి మనకి ఇలా చేయాలంటే పెద్దలందరితో కలిసి రోడ్డు మీద వారికి ఆ రోజు వారి పండుగ, మహమ్మద్ పుట్టినరోజు అనుకుంటాను, వారికి శుభాకాంక్షలు చెప్పాం. తర్వాత వెంటనే ఆ రోజు సాయంత్రం మళ్ళీ వినాయక పండుగ ఊరేగింపు స్వాగతం చెప్పాం. ఇది ఎక్కడ మనలో మధ్యలో ఉన్నటువంటి విషయం కాదు ఇది. కాకపోతే అపోహలు, ఆలోచనలు, ఎవరైతే WAQF BOARD ఆస్తులు సంబంధించినటువంటి ఇవాళ ఇందాక చెప్పినటువంటి దాదాపుగా సంఖ్య ఏదైతే ఉందో భారతదేశంలోనే 38 లక్షల ఎకరాలు కానివ్వండి, కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉండేటటువంటి వక్ఫ్ బిల్ ఏదైతే ఉందో దాన్ని పార్లమెంటుకు తీసుకొచ్చాక చాలామందికి ఒక 10% ముస్లిం పెద్దలు, నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు చాలా వరకు ఇందాక మన సయ్యద్ గారు చెప్పినట్టుగా కింద స్థాయి వారికి తెలియకోకుండానే అసలు వక్ఫ్ బోర్డు ఇంతకుముందు నేను 2-3 సార్లు మా మిత్రులతో మాట్లాడాను. మన వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎన్ని ఉన్నాయి కాకినాడలో, ఈ జిల్లా కలెక్టర్ గారి దగ్గర ఎవరి కంట్రోల్ ఎంత ఉంది, ఎంత ఆస్తులు వస్తున్నాయో ఒకసారి వెళ్దామని చెప్పి నేను బాబుల్ గారిని అడిగాను, జవహర్ అలీ గారిని అడిగాను, మా మిత్రులతో మాట్లాడాను. పూర్వం ఒక మన పెద్దలు గుడారుగుంటలో ఉంటారు, ఆయన కూడా వక్ఫ్ బోర్డు మెంబర్గా ఉన్నారు. వాళ్ళందరితో నేను మాట్లాడాను. కాకినాడలో, కాకినాడ జిల్లాలో ఈ ప్రాంతంలో ముస్లిం పెద్దలతో నాకున్న పరిచయం చాలా అద్భుతం. ఎందుకంటే మరి అది నేను వ్యక్తిగతంగా లేకపోతే ఇంకో విధంగానే కాదు, కానీ గతంలో కూడా ఎలాంటి విషయాలు కొన్ని వచ్చినప్పుడు కాకినాడలో ముస్లిం పెద్దలతోటి భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ ఖాన్ గారు వస్తే వైఎంఆర్లో మీటింగ్ పెట్టి పెద్దలందరినీ కూర్చోబెట్టారు. ఎందుకో నాకు ఆ చనువు ఉంది వారి పెద్దలతోటి. నేను ఎక్కడా కూడా ఏది విభేదించను, కానీ చట్టం ప్రకారం మనకున్న రైట్స్ ఏదైతే ఉన్నాయో అవి మాట్లాడతాను. ఎందుకు నేను ఈ మాట మాట్లాడతానంటే వారికి ఉండే రైట్ వారు మాట్లాడాలి, మనకుండే రైట్ మనం మాట్లాడాలి. ఇవన్నీ చట్టానికి లోబడి ఉంటాయి, చట్టానికి లోబడి ఉన్నటువంటి అంశాలు. ఇవాళ మనం చూస్తాం, ఈ ఆగస్టు 8వ తేదీ 2024లో ఈ యొక్క వక్ఫ్ బిల్లు సవరణ చేస్తూ పార్లమెంట్లో పెట్టారు. దానికంటే ముందు ఇందాక చెప్పారు, ఒక కమిటీ వేశారు, కమిటీ సిఫార్సులు ఉన్నాయని చెప్పి. కానీ ఆ కమిటీ సిఫార్సులు ఒకటి చెప్పి ఒకటి చెప్పిపోతే మన మేధావులు ఏం చేస్తారంటే ఎక్కడో చిన్న లాజిక్ పట్టుకొని తీసుకుంటారు. అందుకని ఇప్పుడు అది మాట్లాడను, దానికి చాలా టైం పడుతుంది. అయితే పార్లమెంట్లో చర్చ జరిగింది. ఎంత చర్చ జరిగిందంటే ఏదో ఒకరోజు గంట 2 గంటలు ముగించలేదు. రాత్రి 2 గంటల చిల్లర ఉదయం స్టార్ట్ అయిన చర్చ రాత్రి 2 గంటలు దాటిన తర్వాత అందరూ మాట్లాడిన తర్వాత అందరూ ఎవరైతే మన ఓవైసీ గారు కానీ ఎంపీలు కానీ మనకున్న పార్లమెంట్లో సభ్యత్వం ఉన్నటువంటి అందరూ మాట్లాడిన తర్వాత పార్లమెంట్లో పాస్ చేసి రాజ్యసభ పంపించారు. రాజ్యసభలో కూడా మళ్ళీ అదేవిధంగా పొద్దున ప్రారంభమైతే రాత్రి 2 గంటల తర్వాత అందరూ మాట్లాడిన తర్వాత అందరూ అభ్యంతరం లేని పరిస్థితుల్లో రాజ్యసభ నుంచి పాస్ చేసి రాష్ట్రపతి గారికి పంపించారు. రాష్ట్రపతి గారు ముద్ర వేసిన తర్వాత ఆ బిల్లు చట్టంగా మారింది. చట్టంగా మారిన తర్వాత భారతదేశంలో ఎవరు ఏ చట్టాలు చేసినప్పటికి కూడా ప్రజాస్వామ్యానికి లోబడి భారత పార్లమెంట్కి లోబడి చేస్తామనేది మనకు అందరికీ తెలుసు. అయితే మన మిత్రులు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారంటే ఇందాక చెప్పారు యూజర్స్ అని చెప్పి. అయితే నేనేమంటానంటే, అంటే మాలకొండ ఎవరు చెప్పడానికి మీరు అనుకోవచ్చు, భారత పార్లమెంట్లో జరిగిన చట్టం ద్వారా ఏ ఒక్క ముస్లింకి అంటే ఇందాక నేను చెప్పి 10% తీసేయాలి. ఎందుకంటే వాళ్ళు దోపిడీ ద్వారా గత సంవత్సరం స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు నుంచి ఒక్కొక్కరు లక్షలు లక్షలు దాచుకొని, లక్షలు లక్షలు దాచుకుని ముస్లిం యొక్క పేదలని అభివృద్ధి వైపు రాకుండా అడ్డుకున్నటువంటి వ్యక్తులకు మాత్రమే ఇబ్బంది తప్ప మిగిలిన 90% ఎవరైతే మైనార్టీ సోదరులు ఉన్నారో, మన మిత్రులు ఉన్నారో, ఈ యొక్క సమాజంలో మన యొక్క మిత్రులు, ఈ భారత భూమి మీద పుట్టినటువంటి మిత్రులందరికీ కూడా న్యాయమే జరుగుతుంది అనేటటువంటి విశ్వాసం నేను ప్రకటిస్తున్నాను. ఎందుకు ఈ విషయం అంటే పార్లమెంట్లో వాజ్పేయి గారి టైంలో కూడా ఇలాంటి చర్చలు కొన్ని జరిగాయి. ఆ రోజు పార్లమెంట్లో నేను విన్నాను, రాజ్యసభలో విన్నాను, పార్లమెంట్లో విన్నాను, రోజు కూడా ఈ విషయాల మీద స్టడీ చేస్తున్నాను. అమిత్ షా గారు మాట్లాడారు, ప్రధానమంత్రి గారు మాట్లాడారు, ఈ మైనారిటీ మినిస్టర్ గారు మాట్లాడారు, రియాజ్ గారు మాట్లాడారు. అన్ని ప్రతిపక్షాల వారు కూడా మాట్లాడినప్పుడు కూడా వారికి ఎంత సమయం కావాలంటే అంత సమయం ప్రజెంట్ ఇచ్చారు. ఇంకా కావాలంటే నోటు ఇవ్వండి అని కూడా అడిగారు, తీసుకున్నారు. అన్ని జరిగిన తర్వాత వారికి ఉండేటటువంటి డౌట్ ఏంటి? ఏవైతే స్వతంత్రం వచ్చిన తర్వాత మనం అనుకునేటటువంటి 2013 తర్వాత మళ్ళీ రివిజన్కి బిల్లు ఇప్పుడు వచ్చింది. దీంట్లో మనం ప్రధానంగా మన పెద్దలు పెట్టింది ఏంటి? గతంలో ఉండేటటువంటి WAQF BOARD అనేటటువంటి పేరుని ఉమీద్ అనేటటువంటి పేరుకి ట్రాన్స్ఫర్ అయింది. ఇప్పుడు దాని పేరు ఉమీద్. అయితే దీనికి ఉండేటటువంటి ఆస్తుల గురించి కానీ గతంలో ఏమి ఉండేది? ఇప్పుడు ఇందా మనం అనుకున్నాం, ప్రతి జిల్లాకి కలెక్టర్ ప్రథమ పౌరుడు. మనకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఆపద వచ్చినా మొదటిగా కలెక్టర్ గారిని కలుస్తాం. అంటే రెవెన్యూ వ్యవస్థ మీద కొన్ని లోపాలు ఉండి ఉండొచ్చు, నేను కాదను. ఆ లోపాలు కూడా రాజకీయ వ్యవస్థ ద్వారా వస్తున్నాయి తప్ప ఐఏఎస్ చదువుకున్న వాళ్ళు, ఐపీఎస్ చదువుకున్న వాళ్ళు కావాలని తప్పు ఎవరు చేయరు. చేస్తే తెలుసు, గతంలో శ్రీలక్ష్మి గారు కానివ్వండి, మరి కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు జైల్లో ఉన్నారు, బెయిల్ మీద ఉన్నారు, అనారోగ్య పాలైపోయింది, కాళ్ళు కాళ్ళు కూడా పనికి రావట్లేదు. కాకపోతే కొంతమంది ముసుగేసుకున్నటువంటి మేధావులు ఎవరైతే ఉన్నారో, ఈ భారతీయ సనాతన ధర్మం పట్ల విశ్వాసం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, భారతదేశంలో ఉండి పాకిస్తాన్ జిందాబాద్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నేను ఓపెన్గా చెప్తున్నాను మిత్రం, మన తెలంగాణలో అధికార ప్రతినిధి, నేను పాకిస్తాన్ చేయండి నీకు నష్టం ఏంటని అడుగుతున్నారు ఆయన డిబేట్లలో. మీరు అనండి తప్పులేదు, జనం వింటారు కదా, మాకేం అభ్యంతరం లేదు, మీరు అంటే ఇంకొకసారి కూడా అనండి అని చెప్పాను. డిబేట్లో నేను కూర్చున్నప్పుడు ఆయన ఏమన్నారంటే, పాకిస్తాన్ నీకు శత్రువు అయ్యవచ్చు, నాకు శత్రువు కాదు కదా, నేను జిందాబాద్ చేస్తే నీకు నష్టం ఏంటన్నారు. అది ఆ విధంగా నేను కూడా అదే డిబేట్లో ఏమన్నానంటే, ఓకే బ్రదర్, నేను మీకు వ్యక్తిగత విషయానికి నేను అడ్డురాను, మీరు ఇంకొకసారి చెప్పండి అన్నాను. చెప్పారు కూడా. అయితే ఇదే అంశాల మీద పశ్చిమ బెంగాల్లో ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఏం మాట్లాడుతున్నారు ఒక్కసారి గమనించండి. ఎందుకంటే మన చుట్టూగా ఉన్నది, కాకినాడలో ఉన్నది, లేకపోతే మన సాముద్రనగర్లో ఉన్నది, రామారావుపేటలో ఉంది, గాంధీనగర్లో ఉంది, జగన్నాథపురంలో ఉంది, రమణయ్యపేటలో ఉంది, లేకపోతే మన ఫణీంద్ర గారి దగ్గర ఉంది, ఈశ్వరరావు దగ్గర ఉంది. కాదు, ఇక్కడ బెంగాల్ ముఖ్యమంత్రి ఏం చెప్తున్నారు?
చాలా దారుణమైనటువంటి మాటలు మారుతున్నారు. మొన్న ఎన్నికల్లో మాత్రం దుర్గమ్మ అష్టస్తోత్రం మైక్ తీసుకుని దంచేసింది, నేను హిందువునే అని. హిందువు అనేది కాదు ఇప్పుడు ఇక్కడ. హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, అందరూ మన యొక్క మిత్రులే. కాకపోతే ఇష్టారాజ్యంగా బిల్లు ప్రవేశపెడితే మా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చెయ్యను ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడుతున్నాము. అదేవిధంగా మనకి ఢిల్లీలో ఆ మధ్యకాలంలో కొంత ఏరియా, పెద్ద ఏరియా వాళ్ళందరూ కూడా ర్యాలీ నిర్వహించారు. ఎందుకు నిర్వహించారంటే ఇక్కడ మా ఆస్తులకు రక్షణ లేదు, మాకు రక్షణ లేదు, మమ్మల్ని తీసుకెళ్లి యూపీలో కలపండి, ముఖ్యమంత్రి మమ్మల్ని కాపాడతారని ఢిల్లీలో ఊరేగింపు చేస్తున్నారు. ఢిల్లీలో ఊరేగింపు చేస్తున్నారు. హైదరాబాద్ పరిస్థితి ఏంటి? 208 మంది పాకిస్తాన్ ఏజెంట్లు హైదరాబాద్ సిటీలో ఉన్నారని నిన్న మధ్యాహ్నం నుంచి మిలిటరీ ఆ పోలీసు వ్యవస్థ అంతా అక్కడ కూర్చొని ఉంది. 27వ తేదీ వరకు టైం ఇచ్చారు, వెళ్ళిపోతే మీ మీద కేసులు బుక్ చేస్తామని చెప్తున్నారు. అంటే ఎక్కడ ఏం జరిగినప్పటికి కూడా దీని వెనకాల ఉండేటువంటి పరిస్థితి. ఇంకొక విషయం మిత్రం, మళ్ళీ ఇది మీకు మన రాహుల్ గాంధీ గారు యువ నాయకులు, వాళ్ళ బావగారు పేరేంటండి, రాబర్ట్ గారు, వారు నిన్న ఏమన్నారు తెలుసండి ఈ బిల్లు మీద? ఎంత దారుణం అంటే కనీసం ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారిని అభినందించవచ్చండి. రాత్రి మాట్లాడుతూ ఇందిరాగాంధీ అని దుర్గాదేవి అని పొగిడాడు వాజ్పేయి గారు అని చెప్పారు. ఎస్, ఆ రోజు ఆమె తీసుకున్న నిర్ణయానికి దుర్గాదేవి అని చెప్పి పార్లమెంట్లో చెప్పారు వాజ్పేయి గారు. అది కట్టుబడి ఉంటాం ఇవాళ కూడాను. కానీ నిర్ణయం ప్రకారం ఆ రోజు చెప్పాం. తర్వాత జరిగినటువంటి విషయాలు కూడా గుర్తు చేస్తున్నాం కదా. మరి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి ధైర్యంగా ఆ మాట, మేము ఆ రోజు ఇందిరాగాంధీ గారిని దుర్గాబాయి అన్నారు, అందుకే ఆ విధంగా దుర్గాబాయి లాగా మేము ప్రభుత్వానికి అండగా ఉంటాం అనే విషయాలు అని చెప్పి ఓవైసీ గారు, రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా మొహమాటం లేకుండా చెప్పారు. ఆ విధంగా కొన్ని ఏరియాలు, మహారాష్ట్రలో కొన్ని ఏరియాలు ఊర్లకు ఊర్లు వక్ఫ్ బోర్డు అని రాస్తారు. అంటే దీంట్లో పాత చట్టంలో ఉన్నది ఏంటంటే చాలా సున్నితమైనటువంటి విషయాలు ఇవి. కాకినాడలో డాల్ఫిన్ కాలనీలో నేను నివసిస్తున్నాను. మా నాన్నగారు ఎప్పుడు 94లో సైట్ కొన్నారు. నేను రిజిస్ట్రేషన్కి వెళ్తే, అయ్యా ఈ రిజిస్ట్రేషన్ నెంబర్లో సుసనాలు ఉన్నాయి, మీకు ఇల్లు లేదని చెప్తుంది. అది అధికారులు తప్పు. అది సవరణ చేసేటప్పుడు చేసేటప్పుడు అధికారులు తప్పు. తర్వాత మనం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, అది మళ్ళీ దాన్ని అయ్యా ఇది తప్పు అంటే సర్వే చేసి మామూలుగా చేశారు. కానీ దేశం పుట్టిన తర్వాత దేశంలో అడంగల్ పేరడంగల్ అని చెప్పి మనకు చట్టాలు ఉన్నాయి, చట్టాలలో పుస్తకాలు ఉన్నాయి. పుస్తకాలు లేకపోతే ఈ మధ్య కాలంలో కంప్యూటర్లు వచ్చాయి. ప్రతి పంచాయతీలో కూడా అడంగల్ పేరడంగల్ అనే వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని ఆధారంగానే వక్ఫ్ బోర్డు భూములని, దేవాలయ భూములని, ఇనాం భూములని ఇవాళ మనకు స్వతంత్రం రాకముందు రాజులు పరిపాలించినప్పుడు, రాజ్యాలు ఉన్నప్పుడు ఇనాములు ఉండేవి.
ఇనాముల నుంచి డాక్యుమెంట్ వస్తుంది, అడంగల్ నుంచి డాక్యుమెంట్ వస్తుంది, పేరడంగల్ నుంచి డాక్యుమెంట్ వస్తుంది. ఇవాళ భారతదేశంలో మీరు ఏ ప్రాంతంలో మీకు రికార్డు కావాలో చెప్పండి, నేను తీసుకొస్తాను. భూములు పుట్టింది, ఏ రోజు పుట్టింది, ఎవరి పేరు మీద పుట్టింది, గవర్నమెంట్ పరిధిలో ఉందా, శ్మశాన పరిధిలో ఉందా, వంక పరిధిలో ఉందా, వాగు పరిధిలో ఉందా, అడవుల పరిధిలో ఉన్నాయా, నేను తీసుకొస్తాను రికార్డు. రికార్డు లేదని చెప్పడానికి మనం ఎవరు? పోనీ ఇంత చెప్పేటటువంటి వ్యక్తులు రామ మందిర నిర్మాణం చేపడుతుంటే మీకు రికార్డు లేదు, ఆధారాలు లేవు అని 500 సంవత్సరాలు ఆఫ్ చేసింది ఎవరండి? రాముడి రాజ్యంలో రాముడు పుట్టిన గడ్డ మీద ఈ ఊర్లో పుట్టాడని మనం అందరం కూడా వెళ్ళి దండాలు పెట్టుకుంటుంటే అక్కడ మాత్రం రికార్డు కావాలి. ఏ అక్కడ మాత్రం ఎందుకు రికార్డు కావాలి? వీటన్నిటికి ఎందుకు రికార్డు ఉండకూడదు?
కోసం మాట్లాడితే భలే అయిపోయాను. ఇతర విషయాలకు వెళ్తే
మీరు వెళ్ళారు కదండి, మీరు వెళ్ళినప్పుడే నేను మాట్లాడాను, మీరు వెళ్ళినప్పుడే నేను మాట్లాడానండి, నో ప్రాబ్లం.
అయ్యా మీరు మాట్లాడినప్పుడు ఎవరు ఆపలేదు. మీరు మాట్లాడినప్పుడు ఎవరు కోసం మాట్లాడండి.
వర్క్ అంటే వర్క్నే లింక్ చేస్తున్నానండి, వర్క్ను గురించి లింక్ చేస్తున్నానండి.
ఏం మాట్లాడాలో తెలుసు కలిసి కోసం మాట్లాడండి, దేశం వద్దు.
మీరు వర్క్లో పేపర్లు అవసరం లేదు, డాక్యుమెంట్ అవసరం లేదు అన్నప్పుడు రామాలయానికి డాక్యుమెంట్ ఎందుకు? మీరు 500 సంవత్సరాలు ఎందుకు ఆపారు రామాలయాన్ని? ఎవరు అడిగారు?
అమ్మాయి చెప్పంటారు నన్ను? అయ్యా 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 నో ప్రాబ్లం.
చెప్తున్నారు మీరు చెప్తే మళ్ళీ నేను చెప్తాను, ఇబ్బంది ఏం లేదు.
అయ్యా మీరు మాట్లాడినప్పుడు ఎవరు మాట్లాడితే వాళ్ళు మాట్లాడండి.
ఇప్పుడు రామాలయాన్ని ఆపింది కరెక్ట్ కాదా? రికార్డు కోసం కోర్టుకు వెళ్ళింది కరెక్ట్ కాదా? అక్కడ ఏం జరిగిందని అందరికీ తెలుసు కదా. కానీ నేను చెప్పేది ఏంటంటే, దయచేసి ఈ వక్ఫ్ బిల్లుని ఉమీద్ బిల్లుగా మారిన తర్వాత అప్పుడులో ఉన్నటువంటి లోపాలు, వారికి ఉండేటటువంటి ఇందాక మన మిత్రులు చెప్పినట్టుగా మేనేజర్ అనేటువంటి వ్యక్తులు కానివ్వండి, అక్కడ ఉన్న కమిటీ వారు కానివ్వండి, ఇవాళ సామూహిక వచ్చి రెవెన్యూ కాలనీలోకి వెళ్ళి ఇదంతా మాది అని ఒక లెటర్ ఇచ్చేస్తే కలెక్టర్ కూడా స్పందించే అవకాశం లేదు, కోర్టుకు వెళ్ళే అవకాశం లేదు. కాబట్టి అది వర్క్ భూమిగా అయిపోతుంది అనేటటువంటి చట్టంలో గతంలో ఉండేది. ఇప్పుడు ఉండేది ఏంటి? అక్కడ కొంతమంది దుర్మార్గులు ఎవరంటే వెళ్ళి ఇది మాది అని ఉమర్ భూమి అని చెప్పినప్పటికీ కూడా, అయ్యా మా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి, కలెక్టర్ గారికి అప్లై చేసుకోవచ్చు, కోర్టుకు అప్లై చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజాస్వామ్య పరంగా ఉమీద్ అనే బోర్డు కూడా నామినేట్ అవుతున్నటువంటి అన్ని హక్కులతో ప్రజాస్వామ్య పరంగా వచ్చినటువంటి ఈ యొక్క బోర్డు ఇది. ఈ బోర్డులో మనం ఎప్పుడైనా ఇవాళ కాకపోతే తప్పు జరిగితే సరదాన్ని కోర్టుకు వెళ్తాం, కానీ గతంలో కోర్టుకు వెళ్ళే అవకాశం లేదు. ఉందా? మీరే చెప్పండి.
ఉంది.
లేదు, లేదు.
నేను కోర్టులో ఉన్నాను, నేను కోర్టులో ఉన్నానండి, నేను కోర్టులో ఉన్నాను.
వెళ్ళినా చెల్లదు, వెళ్ళినా చెల్లదండి, వెళ్ళినా చెల్లదు.
ప్రజెంట్ నేను హైకోర్టులో ఉన్నాను. నేను
ఇప్పుడు ట్రిబ్యునల్లో ఉందండి. ఉన్న తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు?
ఎవరు నేను నా కేసులో హైకోర్టులో ఉన్నాను.
అక్కడ ఉన్న వాళ్ళంతా ఎవరు?
నేను జిల్లా కోర్టులో నెగ్గాను, హైకోర్టు లేదు, ఒక కోర్టు ప్రజెంట్ హైకోర్టు ఉన్నాను.
అవునండి, మీరు మరి మీరు దేని మీద నెగ్గారు?
నేను
మీరు ఎవరు?
జిల్లా కోర్టులో నెగ్గాను, నేను కోర్టులో నెగ్గాను. నేను
మీ డాక్యుమెంట్లు లేవంటే కోర్టుకి ఎందుకు వెళ్ళారు? మీ డాక్యుమెంట్లు లేవన్నారు కదా మీరు.
వెళ్ళాను. నాకు ఉన్నాయి. నేను హిందువుని, నేను హిందువునండి.
WAQF BOARD versus Ramakrishna నేను నెగ్గాను.
నేను అదే చెప్తున్నానండి, నేను అదే చెప్తున్నా.
నేను హైకోర్టులో నేను
అలాంటి చాలా నెగ్గాం, జేఎన్టీలో కూడా నెగ్గాం, నెగ్గిన చాలా ఉన్నాయి. కానీ
మాకు కోర్టుకు వెళ్ళే రైట్ అంటే ఇస్తున్నాను. రైట్ ఉంది, రైట్ ఉంది.
కోర్టుకి అందులో నుంచి కోర్టుకు వెళితే ఈ ఊర్లన్నీ ఎందుకు ఆక్యుపై చేసుకున్నారు చెప్పండి?
ఎవరు వదిలే మాట్లాడుతుంది, మాట్లాడు.
అన్ని రాష్ట్రాల్లోనూ ఊర్లలోనూ.
అయ్యా అయ్యా, ఆయన క్రాస్ టాకింగ్ వద్దు, మొదలుపెట్టి ఆయన నో క్రాస్
వదలండి, మీరు మాట్లాడతారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇప్పుడు మీరు ఒక్క విషయం గమనించాలి, ఇందులో ఎవరికి ఇబ్బంది లేనటువంటిది.
టాకింగ్ సార్. మీ నోటిది, మీ పార్టీ నోటిది, దీని భిన్నంగా మాట్లాడుతాను చూస్తున్నాను సార్.
అవును,
దీని భిన్నంగా మీరు మాట్లాడతాను చూస్తాను.
ఇదిగోండి, అరే దీనికి భిన్నగా ఏం మాట్లాడతారు?
మీ నోటే చూస్తాను సార్.
ఇదంతా మాట్లాడాలి, వారం రోజులు పడుతుంది.
మీ నోటే దానికి భిన్నంగా మాట్లాడతారు మీరు.
దీని అందరికి కావాలి వారం రోజులు పడుతుంది. కాబట్టి ఇందులో మేము ముఖ్యమైన అంశాలు చెప్తున్నాను
మీరు మాట్లాడినప్పుడు అడగలే కదా, ఆగండి అర్థం.
బిల్ ఏదైతే ఉందో దాన్ని మీరు మీ పార్టీగా ఏ విధంగా సమర్థించగలరు?
బ్రదర్, నేను అదే చెప్తున్నాను బ్రదర్.
మీరు మాట్లాడినప్పుడు మేము అడగలే కదా.
ఇప్పుడు మా పార్టీ అనేటటువంటిది ఇవాళ మనం అందరం కూడా పార్టీలకు అతీతంగా వక్ఫ్ బోర్డు ఏదైతే పెట్టారో, గతంలో వక్ఫ్ బిల్ బోర్డు ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి తప్పిదాలు, ఇప్పుడు వచ్చిన ఉమీద్ అనేటటువంటి సవరణ ద్వారా వచ్చినటువంటి బిల్లులో ఉన్నటువంటి ప్రజాస్వామ్యానికి అనుకూలంగా ఉన్నటువంటి అంశాలు, ఈ రెండో విషయాల మీద ప్రజలందరినీ కూడా మనం అవేర్నెస్ తీసుకొచ్చి ఎక్కడైతే తప్పు జరుగుతుందో, ఇందాక అన్నారు కాలేజీలు పెడదాము లేకపోతే హాస్పిటల్ పెడదామని చెప్పి, తప్పనిసరిగా నేను ఏమంటానంటే ఇలాంటి వ్యవస్థలో ప్రభుత్వం అనేది ఆ యొక్క సంస్థలో పరిష్కారం కాకపోతే ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అవుతుంది తప్ప డైరెక్ట్గా ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అవ్వదు. ఎందుకు అవదంటే వాళ్ళు కొన్ని కమిటీలు ఉన్నాయి, ఆ మెంబర్లు ఉన్నారు, చైర్మన్లు ఉన్నారు, వాళ్ళు మాట్లాడి అవునటువంటి పరిస్థితుల్లో అప్పీల్ చేసుకున్నప్పుడు ప్రభుత్వం దగ్గరికి వచ్చినప్పుడు ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. ఆ విధంగా మనం అందరం కూడా కావాల్సినటువంటి అవకాశాలు వాళ్ళకి ఇవ్వాలి. దీని మీద ఉండేటటువంటి ప్రతి ఎకరా కూడా ఏమంటున్నారంటే, ఇప్పుడు మనం పెద్దలు చెప్పేది ఒకటే, అయ్యా ఇంత 38 లక్షల ఎకరాలు ఉంటే సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుంది, ఆ వచ్చిన ఆదాయము ఆడిట్ జరిగిందా, ఎవరి అకౌంట్లో ఉంది, ఎంత ఖర్చు పెట్టారు, ఎవరి ద్వారా లెక్క చెప్తారు? ఇవాళ మీరేమైనా బాధ్యత తీసుకుని దానికి ఏమైనా ఆడిట్ ఇప్పిస్తారా?
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా చేస్తా.
ఇప్పించండి, ఇప్పించండి.
ఓపెన్ ఛాలెంజ్, ఛాలెంజ్ చేస్తా.
హిందూ ధార్మిక సంస్థల్లో ఎన్ని లక్షల ఎకరాలు ఉన్నాయో ఏంటో
చెప్తాను.
అది ఇప్పిస్తానంటే
అలా కాదండి, హిందూ ధార్మిక సంస్థల్లో జరుగుతున్న తప్పుల్ని వక్ఫ్ బోర్డులో జరగాలని మీరు కోరుకుంటున్నారా?
లేదు లేదు,
అంటే ముస్లిం పేదవాళ్ళు అభివృద్ధి కావడం మీకు ఇష్టం లేదా?
సైమెంటేనియస్
ముస్లింలో ఉండేటటువంటి అట్టడుగున్న వాళ్ళు పెద్దవాళ్ళు అవడం మీకు ఇష్టం లేదా?
గా సైమెంటేనియస్ ఇది కూడా చేయవలసిన అవసరం
హిందుత్వంలో, హిందూ సామాజికంలో దోపిడీ జరుగుతుందని నేను ఒప్పుకుంటాను. దేవాలయ భూములు దోపిడీ జరుగుతుంది, 20,000 కట్టవలసినటువంటిది 2,000 కడుతున్నారు. దాన్ని సవరణ చేసుకోవాల్సిన అవసరం ఎవరి మీద ఉంది? మన మీద ఉంది. కానీ మనం దత్తమ్మలం కదా, మనం మాట్లాడాం కదా. ఎవడో వచ్చి కొంతమంది అంటారంటే అది సారీ ఏమనుకోవద్దు, ఎవడో వచ్చి బలవంతం పడిపోతానంటే ఆడు మనం కొడతాడేమో, మన తలుపులు తీస్తే ఇంట్లో కానీ బాంబులు వేస్తారేమో, మనం ముసుగేసుకొని పడుకుంటాం, కొంతమంది ముసుగేసుకుని మేధావులు మాటలు వింటాం. ఇది కాదు కదా కావాల్సింది.
సార్, హిందూ ధార్మిక సంస్థల జోలికెళ్తే మోడీ గారు మీ నాయకత్వానికి పనిచేయరు అంటారని భయం.
హిందూ ఇప్పుడు మీరు అలా కాదండి, అలా కాదు మిత్రమా,
హిందూ ధార్మిక సంస్థలు కూడా అడగాలి, అన్ని కూడా తీసుకురావాలి, అమెండ్మెంట్ అన్ని తీసుకురావాలి. అక్కడే కాదు, హిందూ చట్టంలో కూడా తీసుకురావాలి.
ఎస్, ఒక చిన్న విషయం, ఒక చిన్న విషయం.
అయ్యా మాలకొండయ్య గారు, దాంట్లో
దయచేసి అలాగా, దయచేసి వారు అలాగే మనం క్రాస్ టాకింగ్ వద్దు, మనం క్రాస్ టాకింగ్ వద్దు.
6,000 రూపాయలు కప్పం వస్తుంది మరి.
చాలు.
కదండి.
మీరు ఒక 2 నిమిషాల్లో క్లోజ్ చేసి ఎందుకంటే దీనికి ఎండ్ ఉంటుంది ఇంకా.
దేవాలయం చట్టం 1987లో చట్టం కొండవాళ్ళు తెచ్చాడు, ఇందిరా వాళ్ళు తెచ్చాడు.
నీకు అర్థమైన లాభాలు ఏంటో చెప్పాలి.
ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ కాబట్టి
ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు.
ఆయనకు అర్థమైన లాభాలు ఏంటో చెప్తే మనం
మరీ లోతుకెళ్తే అన్ని విషయాలు మనం ఇంకోసారి మాట్లాడుకుందాం. నేను సిద్ధంగా వెళ్తాను, దేనికైనా సిద్ధం.
మీరు సమర్థులు వెళ్ళగలరు.
డిస్కషన్ అనగా
అవసరమైతే సమాజం కోసం, అంటే సమాజం అంటే ఒక హిందూ కాదు, నా పట్ల ఉన్నటువంటి ఏ సమాజమైనా ఏ వర్గమైనా ఆ సమస్య ట్యాకప్ చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను.
పార్టీ
కాకినాడ కాదు ఎక్కడైనా సరే.
బోర్డుకి సంబంధించి
ఓకే, ఇప్పుడు మనం
ఆ చట్టంలో ఆయనకు అర్థమైన చెప్పడమే మంచి ఏం జరుగుతుంది,
ఇప్పుడు వక్ఫ్ బోర్డులో ఉండేటటువంటి వక్ఫ్ బిల్ నుంచి ఉమీద్ వచ్చిన తర్వాత ఎవరు ఎప్పుడు దానం చేసినా ఏ పేరుతో దానం చేసినా అన్ని రికార్డులు ఉన్నాయి, ఉంటాయి.
జరిగే లాభం.
కావాలని నేను తెస్తాను, ఎక్కడ కావాలంటే అక్కడ నేను తెస్తాను, ఏ రాష్ట్రంలో కావాలంటే ఆ రాష్ట్రంలో, ఢిల్లీలో తెమ్మన్నా తెస్తాను. కానీ ఆ రికార్డుల ఆధారంగా ఎంతైతే భూములు ఉన్నాయో వారికి ఈ ఉమీద్ అనేటటువంటి సంస్థకే చెందుతున్నాయి. ఇదేమి ఎవరికి వేరే వాళ్ళు పట్టుకుపోయే పరిస్థితి కాదు. కాకపోతే ఆడిట్ ద్వారా, ఒక లీగల్ ప్రొసెసర్ ద్వారా ఆ యొక్క అంశాలన్నీ కూడా భద్రపరచడం కోసం, వాటికి వచ్చే ఆదాయాన్ని అంచెలంచెలుగా లెక్కలు వేయడం కోసం ఎవరు కూడా దాన్ని ఇప్పుడు వాళ్ళ మిత్రులు చెప్పినట్టుగా దాదాపుగా ఎండోమెంట్లో కూడా లక్షల ఎకరాలు భూస్వాముల దగ్గర ఉండిపోయాయి, కౌలు కూడా సరిగ్గా రావట్లేదు. దాని మీద కూడా చాలా గట్టిగా మాట్లాడుతున్నాం మేము. అయితే ఇవాళ ఏంటంటే దీనికి సంబంధించినటువంటి ప్రతి ఎకరా కూడా మన ఈస్ట్ గోదావరి జిల్లాలో కూడా చాలా పెద్ద ఆస్తి ఉంది. ఇవన్నిటిని కూడా కాపాడుకోవడం అనే దానికి ఈ చట్టం ప్రధానమైనటువంటి మార్గం. దీంట్లో ఎవరికి ఇబ్బంది జరగకుండా ఉండాలనేది కావాలనేటటువంటి మంచి ఇందాక చెప్పారు పెద్దలు, ఏమని చెప్పారు, దాదాపుగా 4 సంవత్సరాలుగా గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకున్న ప్రధానమంత్రి గారు అది ఏవైతే దీనికి కమిటీ వేశారో ఆ కమిటీ ఆధారంగానే జరిగింది తప్ప ఏదో రాత్రికి రాత్రి వచ్చి జరిగింది ఏం కాదు అది.
తెలియకుండా సత్రకమిటీ లెక్కలు చెప్పింది, సత్రకమిటీ లెక్కలు చెప్పింది సార్.
అయితే అదే అదే ఉన్నాయండి, అవి కూడా ఉన్నాయి.
సత్రకమిటీ లెక్కలు చెప్పింది సార్ తెలియకపోతే.
అయితే ఇప్పుడు చివరిగా నాకు మనం ఏంటంటే ఇందులో ఉండేటటువంటి మార్గదర్శకాలు చాలా క్లియర్గా ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ పాంప్లెట్ కూడా రిలీజ్ చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి ప్రతి ప్రాంతానికి కూడా వెళ్ళి విషయాలని స్పష్టంగా చెప్పాలనేటటువంటి ఆలోచనతో మనమందరం కూడా ఇవాళ పరిస్థితులకి ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే సున్నితమైనటువంటి పరిస్థితులు, ఎక్కడ ఏ మాట్లాడినా ఎవరు ఎక్కడ అగ్గేడ అంటిస్తారో తెలియనటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ మాట్లాడేది ఒకటి, బయట అంటించేది ఒకటి, దానికి ఎవరు బలవకూడదు. అందుకని మనం కూడా ఓపికగా ఈ యొక్క అంశాలని చర్చల ద్వారా ముందుకు తీసుకెళ్ళిపోయి ప్రభుత్వానికి మద్దతుగా ఉండేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దానికి మనం ప్రయత్నం చేద్దాం.
కంగారు పడకు, సరి చేసి పెడితే కంగారు పడక. వార్త సరి చేసి పెడతాను, కంగారు పడక.
ఈ చట్టంలో ఉండేటటువంటి అనేక అంశాలు, ఒకటి క్రమబద్ధీకరణ, రెండోది ఒక యాప్ ద్వారా మొత్తం యాప్లో భద్రపరచడం, లీగలాలిటీని తీసుకురావడం, ఆడిట్ వ్యవస్థను తీసుకురావడం, ఆ కమిటీలో ఉండేటటువంటి ఇందాక చెప్పినట్టుగా ఎవరైతే అందులో ఉండేటటువంటి 4-5 సబ్ కాస్ట్లు ఏవైతే ఉన్నాయో ఈ విషయాలు ఎవరికైతే తెలియదని ఇందాక మనం అనుకున్నామో వాళ్ళందరికీ కూడా పెద్దపీట వేసి ఆ కమిటీలో కూర్చోబెట్టడం, అందులో ఇద్దరు మహిళలను కూర్చోబెట్టడం, మిగిలినటువంటి వాళ్ళు మేధావులైనటువంటి వారు ఇద్దరు, వారికి ఏమి రైట్స్ ఉండవు చెప్పారు ఆల్రెడీ.
తీసేసాను. నేను మీటింగ్లో మీటింగ్లో.
ఎందుకంటే ప్రతి కమిటీలోనూ ఒక ప్రత్యేక ఆహ్వానితులను ఉంటారు, దిష్టి బొమ్మలు అంటారు వాళ్ళని ఒక విధంగా చెప్పాలంటే. అయితే వాళ్ళకి ఓటు ఉండదు, ఏముండదు. కాకపోతే జరుగుతున్నటువంటి సందర్భంగా ఏదైనా కీలక అంశాలు వస్తే ఒపీనియన్ మాత్రమే తీసుకుంటారు. ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో పెద్దలందరూ తీసుకున్న నిర్ణయం ఇది. దయచేసి మనం దీని మీద ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని నేను మరి ఏమైనా మిత్రులు చాలా మంది పెద్దలు మాట్లాడిన దాంట్లో పొరపాట్లు ఏమైనా ఉంటే మీరు చెప్పిన విధంగా కొన్ని అంశాలు సూచించారు. భారతీయ జనతా పార్టీ ప్రతినిధి అంటే మీ ద్వారాగానే కేంద్ర ప్రభుత్వానికి సమాచారం వెళ్తుందని చెప్పి మీరు చెప్పిన ప్రతి మాట నేను నోట్ చేసుకున్నాను, వాయిస్ని కూడా నేను నోట్ చేసుకున్నాను. ఇది నోట్ తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి, హోంమంత్రికి, ఏదైతే మైనారిటీ మినిస్టర్ రియాజ్ గారు ఉన్నారో వీరి ముగ్గురికి కూడా కాపీలు పంపించడం జరుగుతుంది. అక్కడ నుంచి ఏదైనా కొత్త సమాచారం వస్తే మళ్ళీ మీకు పర్సనల్గా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కలిసి ఆ యొక్క సమాచారం మీతో షేర్ చేసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. మరొకసారి మా ఫణీంద్ర గారికి, మా చెల్లెమ్మకి, ఈశ్వరరావు గారికి, నిర్వహిస్తున్నటువంటి గాంధీ భవన్, టౌన్ హాల్ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నాతో పాటు మా పార్టీ మిత్రులందరూ హాజరయ్యారు. వారితో పాటు ఇక్కడ ఉన్న ప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ కానీ, టీడీపీ కానీ, మా రామకృష్ణ గారు కానీ, బాపిరాజు గారు కానీ, పెద్దలందరూ కూడా మా గురుగారు అయినా చాలా రోజుల నుంచి పరిచయం ఉంది. అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. భారత్ మాతాకి. ఒక్కసారి.